పెద్దయ్యా ఎన్ని రోజులు చేస్తావు అబ్బా సర్మస్?
ఆ, మూడు రోజులు చేసినాను.
మూడు రోజులు మూడు మూడు వందలు అనుకో, తొమ్మిది వందలు ఉంది.
ఆ, ఆ, ఆ,
ఇంకా నీది బ్యాలెన్స్ మన ఒక ఐదు వందలు తీసుకున్నావు కదా, ఇంకో రెండు రోజులు పని చేస్తే నీకు మొత్తం కలిపిస్తాను.
ఆ, ఆ.
ఆ
అది పట్టుకుంటావా? ఐదు వందలు
మరి పట్టుకోవాలా, పట్టుకుంది సంసారం ఏం తెగదీడా పో. ఆ రెండు రోజులు ఒకటి ఇంకా పీకి పా, గడ్డి పీకుతా, శనక్కాయలు పీకుతా. పులి రా రా నీది.
ఆ రోజు వస్తున్నాను కదా.
ఆ రోజు వస్తున్నావులే బా పులి, నేనేం బానే ఉంది. రాత్రి అయితేనే ఒకటికి తీసుకుంటున్నావు.
ఆ, ఉమ్,
ఆ ఈ రెండు రోజులు ఒకటి పీకితే ఇంకా శనక్కాయలు మనము ఆ పీకిచ్చేద్దాం బుడ్లు, ఆ గడ్డి ఒకటి పీకండి.
ఆ.
ఆ అప్ప ఏమ్మా రా ఇటు రా.
సరే సరే.
ఆ, అయ్యగారు.
కాదా నువ్వు రెండు రోజులు మా చేనుకు వచ్చేది, మా ఇంట్లో పరిస్థితి బాగాలేదు, రెండు వేలు మూడు వేలు అని సమ్మగా తీసుకొని ఆ చిత్తులో పెట్టుకొని పోయేది.
ఆ, అయ్యగారు. ఆ.
మరి పనికి రమ్మంటే పక్కన వాళ్ళ చేనులో గడ్డి పీకే పోతావే.
ఏదో వాళ్ళు పిలిచింటే పోయినాను అయ్యగారు, తప్పైంది అయ్యగారు.
ఆ పోతావు, అందరు పిలిస్తే పోతారు, కానీ డబ్బులు ఇచ్చేది ఒకటి నీకు.
ఏదో ఏదో ఒకసారి వదిలేండి వదిలే- అయ్యగారు.
ఆ అది గుర్తు పెట్టుకొని బుద్ధిగా రెండు రోజులు పీకిస్తే అయిపోతుంది చేను.
ఆ. సరే అయ్యగారు.
ఆ బుద్ధిగా పని చేసుకోవాలి చూడమ్మా పాపా బుజ్జి, నా దగ్గర ఇట్లా ఉండకూడదు.
ఆ, ఆ, చేసుకుంటాం
నాతో అడ్వాన్స్ తీసుకొని వేరే వాళ్ళ చేనులో పీకే పోతే మా చేనులో ఎవడు గడ్డి పీకేవాడు?
చేసుకుంటాం లేదు అయ్యగారు.
అపో కొద్దిగా చేసుకోరు, ఏదో పాప ఆడబిడ్డలని ఏమన్నా ఇస్తా అంటాం మేము. అన్న ఈరోజు ఒకటి పీకిచ్చేస్తే పని అయిపోయింది.
అయ్యగారు
ఏ లే బారాగా
నేను వస్తున్నాను పనికి.
ఎవడు చెప్పరు నీకు
అయ్యో ఏమో చేనులో రాబుద్ది అయింది, వస్తున్నాను పనికి.
ఇట్లా రాబుద్ది అవుతుంది. నువ్వు ఎప్పుడైనా మా చేను తిక్కన చూసినావా? అంతా ఊరు బయట వాళ్ళ చేనుకైతే గణప వాళ్ళ చేనుకైతే పైసా వస్తావు కొడక.
ఆ చేను బాగుంది, ఏదో పచ్చి కలకల్లాడుతుంది, దానికి వచ్చినా నేను ఏదో.
అంటే నీ కళ్ళు మా చేను పైన మన్నాయా?
ఏ శనక్కాయ బాగా కలకల్లాడుతుంది, బాగా దాంట్లో పని చేద్దామని వచ్చిన.
ఈడ నువ్వు నేను ఫ్రెండ్ అయితే అయ్యుండొచ్చు, కానీ చేనులో వంకాయ తోటలో మాత్రం మామ అనకూడదు. ఏడన్నా మామ అన్న. ఆ లే బుద్ధిగా గడ్డి పీక్కోలే.
సరేలే సరేలే.
మరి నువ్వు ఇంకోటి ఇంకోటి ఎవరం చేసావబ్బా సౌకర్యం?
ఏ అట్లా పని లేదులే, నేను అట్లా వాడు కాదా.
ఆ అప్పో ఎక్కువ లే, రెండు వందల యాభై నీకే, అంటే మూడు వందలు ఇస్తాము, నేను ఒక యాభై కమిషన్ తీసుకుంటా.
అవునా, సరే సరేలే, డబ్బుతో ఏముందిలే, నాకు చేనులో పని కావాలి ఫస్ట్.
ఆ మరి ఆ పో గడ్డి పీకి పోలే, పీకి బా. యా ఊరు పాడైపోయింది అబ్బా. ఈ నా కొడుకు కూడా వస్తున్నారు ఈ మధ్య నా చేనికి. దానిలో ఈరోజు ఒకరోజు గడ్డి పీకిస్తా, రేపు శనక్కాయలు పీకిస్తా.
కాదు, నువ్వు ఆ సీన్లో ఉంటావు కదా, ఈ సీన్లోకి ఎందుకు వచ్చినావు?
నాకు ఆ చేనులోనా నువ్వు లేకోకుంటే ఓ నిమిషంగా ఉండిబుద్ధి కాలే అనుష్క.
ఆ, అవునా?
దానికి ఆ సగాలు ఉండిబుద్ధి కాలే ఆ చేనులో. దానికి నీ నీ చేను లేక వస్తే నువ్వు ఆడుంటే నేను ఆడే అనుష్క.
అవునా?
పీకాడు పీకాడు
అనుష్క
ఏ ఏ సాకర్ వస్తున్నాడే, గడిపికండి.
ఏ లే ఏ పంది నా కొడక, ఇది
గట్టిగా వచ్చినా బాబు, పీకండి పీకండి.
ఏ సౌకర్యం
పక్కన ఏమో ఆడి పెడతానే పీకల్లా అంతా లేదు సేను.
గడ్డి కాదు సౌకర్యం, గడ్డి ఆడుంటే ఆడు పీకుతారు సౌకర్యం.
నీ అక్క పీక. మీరు పీకండి, నేను ఆ చెట్టు కాడ ఉంటాను.
కాదు ఊరికి ఎందుకు నా కోసం నువ్వు సావుకారు దగ్గర తిట్టించుకుంటావు?
నీ కోసం నేను తిట్లైనా తింటా, ఏమైనా తింటా, నీ ప్రేమని సాధించేంత వరకు ఇడిచిపెట్టింది నేను.
నేనంటే నీకు అంత ఇష్టమా?
ఓ నువ్వు తింటే చాలా ఇష్టం అందరికీ. ఇంత టమాటకాయ ఎంత ఇష్టం ఉంటే నాకు గుమ్మడికాయ ఎంత ఇష్టం నీ మీద నాకు.
అవునా?
ఓ చాలా ఇష్టం నువ్వంటే.
చూసినా సర్పంచ్, వాళ్ళ ప్రేమికలు అంటే వాళ్ళు చూసినావా ఎట్లా ప్రేమించుకుంటున్నారు?
చూసినప్పా ఏం చూసా
గొర్రెలు గొర్రెలు ప్రేమ ఎట్లా
చూసినప్పా చూసి చూసే ఆ ఊరికే వినరి కాదు, అది సౌకర్యం వస్తానే అంత ఇల్లు. మళ్ళీ ఇప్పుడు పోతానే చూడగా ఎట్లా చిలక గోరింకగా గులు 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 చూడు చూడు.
లెక్క మళ్ళీ పని చేస్తున్నారు. ఇట్లా ప్రపంచంలో ఇట్లా జరుగుతున్నాయప్ప.
కాని కాని పట్టు
కాదే, మనం ఇద్దరు ఇట్లా క్లోజ్ గా ఉంటే ఆ ముసలి ఊరికే చూస్తున్నారు, పోయి ఆ పక్క పోయి పీకిపోయి.
నేను నిన్ను విడిచిపెట్టి పోబుద్దే కాదు నాకే. గడ్డి చాలా ఉంది ఈడీడ, నీదే నీ అంచనే దండుగా ఉంది. నిన్ను విడిచిపెట్టి పోబుద్ది కానీ కాలే నాకు.
అయితే నేను నిన్ను ప్రేమించిన చూడు, కొంచెం దూరం పోయి పీకిపో.
అవునా? అయితే సరే సరేలే, అయితే నీ మాట వింటాను.
ఏమి
పని ఉందిరా, పని ఉందిరా.
వస్తున్నా ఉండు.
ఇద్దరము లేచిపోదాము. ఆ ముసలి కుక్కలకి తెలిసిపోయింది అప్పుడే, మళ్ళీ ఊరంతా తెలిసిపోతుంది మన ఇద్దరు ప్రేమించుకుంది. పోదాం పోదా లేచి.
ఇప్పుడు మా అమ్మ నన్ను నేనేం చెప్పలేదే.
అది నువ్వు నాకు పడిపోయినావని ఊర్లో అందరికి కడుపులో మంట.
అవునా?
మా నాయనలు దానికి వాళ్ళందరికీ చెప్పుకున్నట్లు మనమా పోదాం పదా.
సరే.
దా
వాళ్ళిద్దరు లేచిపోతుండారు.
పదమ్మా సౌకర్యాన్ని చెప్పదాము.
సౌకర్యాన్ని చెప్తాంపా. అయ్యో
ఎదిరించి కానీ పోదాము. మనం అందరిని ఎదిరించి కానీ మన ప్రేమని సాధిస్తాము. ఎవ్వరు ఏమన్నా మారదు మన ప్రేమ.
ఎవరు రాకున్నా ఆగదు మన ప్రేమ.
అది మనకి ఏంటి కాబోయే ఇది? ఇగో వా ఈరస్వామికి చెప్తే అయిపోతుంది.
ఏమన్నా కానీ వాళ్ళు ఏమన్నా చేసుకుని మనకన్నా అవుతుందా? వాళ్ళంటూ ప్రాయం వాళ్ళు మన ఈ జింకి పిల్లలు ఎగరనట్లు ఎగురుతారు. మనం కూడా పారాడితేనే ఆయాసం అవుతుంది.
మంచి అట్లా కాదు, పోదాంపా చెబుదాం కదా.
పోదాంపా ఆ ఈరాస్వామికి చెప్తే ఏమన్నా చేసుకుని.
మంచి కోడి వయసులో ఉన్నారు వాళ్ళు. పోదాంపా పోదాంపా.
వీరా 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 వీరా
వీరా, ఓ వీరా,
ఏయ్
ఏం నిద్రపోతుండవు నువ్వు?
అది కాదు, ఆ చేనులో గడ్డి పీకమంటే వాళ్ళిద్దరు ఇడిచిపెట్టి వచ్చి సచ్చినారా? పీకబండి.
ఏంపా కాదు, ఏది బిక్కేది?
ఏడిపోయితావు, కొంపలు మునిగిపోతుంటాడా చెప్పప్ప.
వాడు బారా మజాలు గాడు అనుష్కని ఎత్తుకొని ఏదో లవ్ అంటపా లవ్ అని అనుకుంటా పారిపోతున్నారు వాళ్ళు.
పారిపోతుంటే నేను పారొస్తామప్ప, మా మీదకి ఆడదు నీ మీదకి నీకు చెప్పే కోసమే
నేను అప్పుడే అనుకుంటే ఈ పలకమల్లోనికి ఈడు ఏడ దొరికినాడని.
సరే ఆపండి ఫస్ట్. అసలు ఎందుకు ఎత్తుకొని పోతున్నారు? ఏంది లవ్?
ఏమనంటే ప్రేమించుకున్నారంట వాళ్ళు, పారిపోతున్నారు.
అట్లెట్లా ప్రేమించుకుంటారు? ఇప్పుడే కదా ఆయమ్మేమో ఈరోజు వచ్చింది, వాడేమో తుప్పు పట్టినట్టు ఆ చేనులో ఉండేవాడు ఇటుకు వచ్చి ఏదో పని చేసుకుంటా అంటే గడ్డి కోసే లోపల పడిపోయినారా లవ్ అప్పుడే?
చూసినా ఏంపా, నీకు చెప్తే నేను ఎన్ని నువ్వు
కాదు, అది కాదు. ఆడు ఏం జరుగుతుందో ఏమో, ఎన్నాళ్ళు జరుగుతుందో ఏమో తెలుదు.
ఆ
చూసి మాకే చెవులని కండనే చూసి పారొస్తుంది.
కాదు, అంతలేని వాడు ఏంటికొస్తాడు ఇన్ని చేనికి?
ఏంటికి వస్తాడు?
అట్లా కాదా? ఇప్పుడు నిజంటే లేచిపోయినారా?
పారిపోతున్నారంటే
ఏడబోతున్నారు?
ఆడ పోతున్నాడు చూడ, పో పో పో.
వాడు పోతున్నాడు.
కాదయ్యా అనుష్క మనకి డబ్బులు ఇచ్చి సాయాలా? వీడు తుమ్మ మొద్దు నా కొడుకు ఆమె లేపుకోకపోతే ఎవరు నాకు డబ్బులు ఇచ్చేది?
ఆ
ఏ పా
ఇంకా డబ్బులు
మూఢనామాలు నీకు
ఫస్ట్ బా ఫస్ట్ బా.
చూస్తుండే ఆడ పోతే చూడు.
ఏవేవో.
కాదురా, వాళ్ళ చేనులో గడ్డి పీకితే శనికాయలు పీకిస్తానంటే ఏమి ఏమ్మా అనుష్క ఏంది ఇది? ఏంలే?
మేమిద్దరు ప్రేమించుకున్నాం, పోతున్నాం దానికి. నువ్వేం మధ్యలో మాకు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు?
అందుకేనా ఈ అమ్మ పాట పాడుతుంది. ఏందమ్మా పాట ఒకసారి? ఎన్నెన్నో అందాలు ఏవేవో బంధాలు ప్రేమే నాకు పాదం. రే నా కొడకలే, నువ్వు ఆపక చేనులో తుప్పు పట్టిన నా కొడుకు నా చేనుకు వచ్చినప్పుడే నేను అనుకుంటలే ఇది ఏందో ఒకటి తిరుమాత పెట్టింటావా నీడా.
మేము ప్రేమించుకున్నామా? ప్రేమించుకునేది కానీ తప్పేనా?
ఆహా, ఏమ్మా అనుష్క, నీకు రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చి అమ్మకి ఇంట్లో పరిస్థితి బాగాలేదు మా అమ్మ మా నాయనకంటే చేనులో ఇత్తనాలు ఒకటి ఎప్పుడు సుందరాగానే లవ్ లోకి దింపినావా?
కాదు, నీకు బ్రహ్మాండంగా జరిగింది. ఇట్లా వాళ్ళకైతే రెండు వేలు మూడు వేలు, మాకు ఐదు వందలు ఏమంటే ఇయ్యో బాగా పని చేసే వాళ్ళకి.
కాదు కాదు, మూడు రోజులు పని చేసినావు, ఐదు వేలు వెనకది పట్టుకుంటాను అంటాడు.
ఐదు వందలు
అంటే మేము పారిపోతామా? అట్లా వాళ్ళకైతే పిలిచి ఇస్తాడు.
బాగా అయింది.
ఏ ముసలినాయనరా, ఏ మేము ప్రేమించుకునే దానికి మీ కడుపులో మంట పడినట్లుందే, వీడి తీసాక మాట్లాడేకి వచ్చినారా?
మాకేం మంట లేదు, మాకేం మంట లేదు.
మాట్లాడికి మాట్లాడుతుంది
మీరుండండి. ఏమ్మా ఏమి ఏమి ఎవ్వరుమా?
నేను లేకపోతే చచ్చిపోతాను అన్నాడు అయ్యగారు.
అవునా, చూడాలి. మీరుండండి, మీ ఎవరికి తెలియదు ఒకటి చెప్తా. ఆ పిల్లని నేను కూడా లవ్ అన్నా. ఆ మరి
ఏ నీ ప్రేమించినానా?
అట్లెట్లా ప్రేమిస్తావులే నువ్వు?
నేను మేమిద్దరం చాలా నుంచి ప్రేమించుకుంటున్నామా?
మీరు చాలా నుంచి ప్రేమించుకోవచ్చు, కానీ ఖర్చు పేసిన నా కొడుకు ఎవడు?
నువ్వు ప్రేమించినావా విన్నా?
అయ్యా అది ప్రేమ లేదే.
చూడ, ఏ నువ్వు ప్రేమించలేదు, నిన్ను ప్రేమించలే, నన్ను ప్రేమించింది, నన్ను ఇష్టపడింది.
నేను
నువ్వు మధ్యలోకి వచ్చే నువ్వు ఏంది ఇదంతా?
అది కాదలే, నాది సింగిల్ లవ్. Why. ఏం ఆ పిల్లని అడిగిన ప్రేమిస్తానా నువ్వు? ఏమ్మా నన్ను ఏమన్నా ప్రేమించాను ఓట్ల ఏమో రెండు దోశలు ఇడ్లీలు పెట్టాను చేయదులే. ఏ అనుష్క అయిపోతురా, నేను లవ్ చేసినా నిన్నే.
ఏ ఏ ఇది ప్రేమించిన పిల్లని చేపట్టుకొని నాకు బీపీ తప్పేద్దులే.
కాదలే, నేను ఆ పిల్లని కాదలే, నీకన్నా ముందే ఆ పిల్లకి లవ్ ఆడి నేను అది చేనులో పని ఇచ్చింది. అందుకే ఎందుకనుకున్నా గడ్డి పీకేది ఆయనకు మూడు వందలు ఎవడిస్తాడా? పొద్దున వచ్చిన వాళ్ళకి నూట యాభై పారేస్తున్నారు.
ఏ మేమిద్దరము ప్రేమించుకున్నామా?
ఆ
నన్ను ఆ పాపని వేరు చేసేకి లేదు.
ఆ
మేమిద్దరం బాగా ప్రేమించుకున్నాం కాబట్టి నువ్వు మాకు మధ్యలో నువ్వు రాకూడదు. నీ ప్రేమించినామని నువ్వేంటి ప్రేమిస్తావులే?
నేను ప్రేమించిన, కానీ నువ్వు నాకు చెప్పాలి కదా నేను ఆ పాపను ప్రేమిస్తున్నాను. నువ్వు చెప్పలేదు, మరి నీ తప్పది.
ప్రేమ వాళ్ళకి వీళ్ళకి చెప్పురా. నా లవ్ నా ప్రేమ నేను చేసుకుంటా. మేమిద్దరమా? నన్ను నా పాప ప్రేమిస్తాను, నేను ఆమె ప్రేమిస్తున్నా, మా ఇద్దరు వేరు చేసేకి లేదురా నీకు హక్కు.
నువ్వు ఎన్నన్నా చెప్పు, చంటి కథలు నాకు చెప్పొద్దు. నువ్వు ఎన్నెన్ని జన్మల బంధమో ఎన్నాళ్ళ ప్రేమ నాకు అవసరం లేదా. నేనైతే ఆ పిల్లని ప్రేమించినారా, నేను ఊరినే వదిలేటట్లు లేను ఆ పిల్లని.
ఏయ్, ఆ పాపను వదిలేరా నువ్వు? నేను ప్రేమించిన అమ్మాయిని వదిలే.
ఏంది లేదు డబ్బులు తిండికి పెట్టుకున్నావే?
నేను ఆ పాప కోసం ఎంత నాకంటే ఖర్చు చేసే రెడీ రా. నీ ప్రేమించిన అమ్మాయిని నువ్వు ప్రేమించకూడదు ఇంకా.
సరేరా, నువ్వు ఇంకా లవ్ అన్నావు కదా, నేనైతే ఇంకా సరే లేరా నీ కోసం నా లవ్ నేను సాటిస్ఫై చేస్తున్నాను.
నీ అమౌంట్ ఇచ్చేసినాను అంతే.
నేను ఇంకా అబ్బాయిలో లవ్ అన్నా.
పోయాడు.
అనుష్క ఇట్రా.
సౌకర్యం.
చూడమ్మా, నువ్వు ఆడబిడ్డ, ఇన్నేళ్ళు మా చేనులో పని చేసినావు. ఇంకా పట్టు ఐదు వందలు ఖర్చులు పెట్టుకో. ఆ? లే, పో, ఎవరు దొరకకుండా లేచిపో, మరి రావద్దండి. లే పోండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మరి మా ఊరు దిక్కు చూడకండి, పొయ్యెట్టైనా నాశనం అయిపోండి.
సరే సరే.
హే వచ్చిందమ్మా వచ్చింది, లక్ష్మీదేవి వచ్చింది.
ఏం సిగ్గు శర్మ, నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు ఇస్తుంటే ఆ బాబు ఇచ్చి వదిలి పెడుతుంటారా? వీడో రెండు వేలు దుడ్లకి థు, నీ జలంలోకి పోకరా.
కాదు, నువ్వు ఊరికెర్రదా అట్లా ప్రేమకి నేను రెండు ఎన్నుకోట్లు ఇడిచి పెట్టేసినాను, దానం చేసిన నేను.
ఆ? ఆ? మళ్ళా కాదు, మళ్ళీ ఏమన్నా అయ్యా, నీకు సిగ్గు శరం ఉంది ఆయనకి? అరే నీ-
ఏయ్, ఆపండి. నేనేం ఆయన ఏం ప్రేమించలే.
ఆ?
ఆ, ఆ బాబులకి రెండు వేలు ఇచ్చిందా నేను చేను పైన దుడ్లు పీకేకి.
ఆ.
అంటే చేసుకున్నావు అనమాట.
మరి రెండు వేలకి నాలుగు వేలు వడ్డీలాగా తీసుకున్నాను అంతే.
ఆ పాప ఏమైనా ఇచ్చినా వాడిస్తే తీసుకుంటుండావు నువ్వు.
ఏదైతే నేను
పోరా నీ సిగ్గు సాయి పోకరా. ఇట్లా వండి ఎడారి చూడు, ప్రేమ అంటే ఎట్లుండాలి తెలిసినా? ఏమి ప్రాణం ఇయ్యాలి అట్లుండాలి రా.
ప్రాణం ఇచ్చాక నేనేమన్నా ఆయన లవ్ ఆట అన్నా ఏమన్నా ఏమన్నా ముసలోడ్రా ఊరిని ఆవేశపడుతున్నావా? అందుకే లే ముసలోడా లవ్ లవ్ అనుకుంటా నాలుగు ఎకరాలు ఆ సంకనాకిసివి. ఈ ముసలోడు చూస్తే రెండు బరిగొడ్లే ఇచ్చేసా. నేనేం తిక్కనా కొడుకు అనుకుంటావా? తొక్కలో ప్రేమ లేకపోతేనే నాకు లక్ష్యందే ఉంది. ఆ ఇచ్చిన డబ్బులు వచ్చే చాలు అనుకుంటా అంటే మరి లవ్ అంట లవ్.
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ ఎట్లుంది మన బారాగాడి లవ్ స్టోరీ? రే
అడిగేసావా? ఏం అడిగేసావా? ప్రేమించినా అడిగేసినా మేము.
కాదు, ఇట్లా ఉత్తుత్తి ప్రేమలు యా ఊర్లో పడద్దండి ఊరికే. ఆ.
సైలెంట్ ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియో నన్ను నవ్వించడానికి వీడు నాకు ఒక హీరోయిన్ కావాలా హీరోయిన్ కావాలంటే అందుకే వీళ్ళిద్దరు జంట పెట్టి ఒక అద్భుతమైన స్టోరీ అల్లినా. ఎట్లుందిలే?
చాలా బాగుంది.
చాలా బాగుందంట.
మీరు చూసి లైకులు కొట్టి
మీరు నవ్వండి, నవ్వు- పది మంది నవ్వించండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. బాయ్.